దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా వైఎస్సార్ కడప జిల్లా మైదుకూరులో సీఐటియు వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వినూత్న నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక అంకాలమ్మ ఆలయం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు మెడకు ఉరితాళ్లు కట్టుకొని నిరసన ప్రదర్శన చేపట్టారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షుడు శివకుమార్ మాట్లాడుతూ రైతులు, కార్మికుల హక్కులను కేంద్రం కాలరాస్తుందని మండిపడ్డారు. మోడీ నాయకత్వంలో కార్పొరేటు శక్తులు బాగుపడుతున్నాయని ఆరోపించారు. నల్ల చట్టాలను తీసుకువచ్చి కార్మికుల జీవితాలను ఆడుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే కేంద్రం లేబర్ కోడ్స్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో నిరసనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీఐటియు జిల్లా కమిటీ సభ్యురాలు ధనలక్ష్మి, అంగన్వాడీ యూనియన్ నాయకురాలు భారతి, అంజనమ్మ, మున్సిపల్ నాయకులు ఓబులేసు, ఆవాజ్ జిల్లా ఉపాధ్యక్షులు హరీఫ్, షరీఫ్, మండల నాయకులు జహంగీర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా 64 కేంద్ర కార్మిక సంఘాలు, వందలాది స్థానిక కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నేడు జరుగుతూ ఉంది. అందులో భాగంగా మైదుకూరు పట్టణంలో సిఐటి ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్స్, మున్సిపల్ కార్మికులు, అదే రకంగా వ్యవసాయ కార్మికులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. దేశవ్యాప్తంగా మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల హక్కులు ఏవైతే ఉన్నాయో, కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో, స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత కూడా పోరాడి సాధించుకునేటువంటి అనేక కార్మిక చట్టాలన్నీ కూడా ఈరోజు మోడీ నిర్వీర్యం చేస్తా ఉన్నాడు. కేవలం ఆదాని, అంబానీ అనేటువంటి ఇద్దరు బడా పారిశ్రామిక కార్పొరేట్ శక్తుల కోసమే కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లు అనేటువంటిది ముందుకు తెచ్చా ఉన్నాడు. కార్మిక చట్టాలు రద్దు అయిన తర్వాత మొత్తం కార్మిక లోకమంతా కూడా ఈరోజు రోడ్డును పడే పరిస్థితి ఉంది. వాళ్ళ సమాన పనికి సమాన వేతనం అడిగేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ కష్టానికి తగిన ఫలితాన్ని ఆశించేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి ఏదన్నా నష్టం జరిగితే, వాళ్ళకి ఏదన్నా అన్యాయం జరిగితే రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ ఒక సంఘటితంగా యూనియన్గా ప్రశ్నించేటువంటి హక్కు, మొత్తం హక్కులన్నీ కూడా కోల్పోయే పద్ధతుల్లో కార్మిక వర్గాన్ని మొత్తం నాశనం చేసి బడా పారిశ్రామికవేత్తలకు లాభం చేకూర్చే పద్ధతుల్లో ఈరోజు మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా కూడా సార్వత్రిక సమ్మె నిర్వహిస్తూ ఉన్నారు. అదే రకంగా గతంలో యూపీఏ 1 ప్రభుత్వంలో ఉపాధి హామీ చట్టాన్ని ఈ యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈరోజు మోడీ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి దాని స్థానంలో జీరామ్జీ అనేటువంటి ఒక పథకాన్ని తెచ్చిపెట్టారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు ఈరోజు ఆర్థికంగా బలపడతా ఉన్నారు, ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకుంటూ ఉన్నారు. ఈ వ్యవసాయ కార్మికులకు ఏదైతే ఉపాధిగా ఉందో, ఆర్థికంగా వెసులుబాటు కలిగిస్తూ ఉందో, ఇటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి దాని స్థానంలో స్కీమును ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. వీటన్నిటిని కూడా వ్యతిరేకిస్తూ ఈరోజు సిఐటి ఆధ్వర్యంలో మైదుకూరు పట్టణంలో ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాం. అంకాలమ్మ గుడి దగ్గర నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి తదనంతరం ఈ కార్యక్రమాన్ని అక్కడ ముగిస్తామని తెలియజేస్తా ఉన్నాం. జి శివకుమార్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు, కడప.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, రెండు బ్రాండెడ్ లెగిన్స్ 299, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ 550. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.